ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు mahashivaratri. మరి shivaratri రోజున పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. చేస్తే ఏం జరుగుతుందో అదేంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ముందుగా అందరికీ దుర్గా టీవీ వ్యూవర్స్కి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి హిందువులకు అత్యంత పవిత్రమైన రోజు. ప్రతిరోజు మహాదేవుని పూజించే భక్తులకు shivaratri రోజున ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో అభిషేకిస్తారు. వీటన్నిటిలో విశిష్టమైనది బహుళ చతుర్దశి నాడు mahashivaratri. ఈ రోజున పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. mahashivaratri రోజున ప్రతి ఒక్కరు upavasam, జాగరణ ఉండడం, రోజంతా శివనామస్మరణతో గడపడం, ప్రదోష వేళ శివుడిని అభిషేకించడంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం వల్ల శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున శివుడి నామస్మరణతో శివయ్యకు దగ్గరగా ఉండడం, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా భక్తితో శివుడికి upavasam ఉంటారు. అయితే ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితుల కారణంగా కొందరు ఉపవాస నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో అభిషేకించిన ప్రసాదాలతో upavasam పాటించవచ్చు. అయితే shivaratri రోజున కొన్ని పనులు అసలు చేయకూడదు. ఒకవేళ మర్చిపోయి చేస్తే జీవితాంతం అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి shivaratri రోజున ఎలాంటి పనులు చేయకూడదు? చేయకూడని పనులు: mahashivaratri రోజున శివలింగానికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే ఈరోజు ప్యాకెట్ పాలతో శివుడిని అభిషేకించకూడదు. కేవలం ఆవు పాలతో మాత్రమే శివయ్యను అభిషేకించాలి. శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో మాట్లాడకూడదు. అభిషేక సమయంలో స్త్రీలు లింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమటలు, వెంట్రుకలు శివలింగంపై పడకూడదు. shivaratri రోజున మద్యం, మాంసం తినకూడదు. ఈ రోజున చిన్న చీమకు కూడా హాని తలపెట్టకూడదు. అసభ్య పదజాలను మాట్లాడకూడదు. ఇతరుల గురించి చెడుగా ఆలోచించకూడదు. చేయాల్సిన పనులు: shivaratri రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకోవాలి. అలాగే శివుడికి సమర్పించే నైవేద్యంలో పులిహోర ఉండేలా చూసుకోవాలి. శివలింగానికి పంచామృతాన్ని సమర్పించాలి. మారేడాకులతో ఇంట్లో, ఆలయంలో శివుడిని పూజించాలి. upavasam ఉండేవారు కేవలం పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారమే తీసుకోవాలి. శివాలయానికి వెళ్లే పురుషులు చొక్కాలకు బదులుగా కండువాలను మాత్రమే ధరించాలి. ఖచ్చితంగా జలాభిషేకం చేయాలి. శివుడికి చందనం, విభూతి పెడితే సరిపోతుంది. ఈ రోజున నాగమల్లి పువ్వులతో శివుణ్ణి పూజిస్తే శివుని అనుగ్రహం దక్కుతుంది. సో ఫ్రెండ్స్, మరి చేయాల్సిన చేయకూడని ఈ పనులను తప్పకుండా మీరు పాటించండి. ఆ శివుని యొక్క అనుగ్రహం పొందండి. Thank you for watching.